మన ఫ్యామిలీ ఓన్ చేసేసుకున్నటువంటి మన స్వీట్ హార్ట్ కిచెన్ వెల్కమ్ టు మన వైరల్ వంటలు నా ప్రతి వంటల్లో మెంతికూరేటరీ ఫస్ట్ లో కొంత మెంతికూరక్క మెంతి కూరక్క అని పిలిచే చాలా రకాలు ఉన్నాయి చేపల పులుసు ఏంటక్క మామిడికాయ తురిమేస్తారు చింతకాయ పులుపు ఆ పులుపుతో చేస్తారు అసలు చింతకాయ చేపల పులుసు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చేపల పులుసు మా కంపల్సరీ వేయాల్సినవి కొన్ని ఉన్నాయి ఇంట్లో మెంతులు ఆవాలు జీలకర్ర కంపల్సరీ వేయాలి అసలు ఈ పది నిమిషాలు ఉడికేటప్పుడు వాసన వస్తుంది మా స్టూడియో అంతా అద్దిరిపోతుంది అంతే స్తున్నాయి ఇప్పుడు తేడా అసలు ఎక్సలెంట్ అసలు ఎబ్రిబడి అందరికీ నమస్కారం ఆహాయే మెరుచి అనరామై మరచి చేపల పులుసు తింటే ఇలా నాలాగా పాటలు పాడడమే కాదు లొట్టలేసుకుంటూ వేళ్ళను కూడా అంతే అస్సలు ఊరించను మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించను ఒక అక్కలా ఒక పిన్నిల ఒక పెద్దమ్మలా మన ఫ్యామిలీ మెంబర్గా ఓన్ చేసేసుకున్నటువంటి మన స్వీట్ హార్ట్ సైలక్కను పిలిచేస్తాను సైలాస్ కిచెన్ అక్క వచ్చి చెప్తా నమస్తే అండి వెల్కమ్ టు మన వైరల్ వంటలు సో డైరెక్ట్ గా వంటల్లోకి వెళ్ళిపోతాయి కనుక చేపల పుల్స్ అనేది ఒక ఎమోషన్ అండి వెరీ ట్రూ వెరీ ట్రూ సో ఆ ఎమోషన్ ని కిల్ చేయకుండా దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసేటట్టు ఉంటది వాళ్ళ చేపల పుల్స్ మీకు తెలుసా మా ఇంట్లో మా అత్తమ్మ వండరు చేపల పుల్స్ వాళ్ళ అత్తగారు చేస్తే అద్భుతంగా ఉంటుందంట అదిరిపోతుందంట అది అసలు ఆ చేతికే చెల్లుతుంది నేను కూడా వణికి రానంట అసలు ఆవిడే చాలా బాగా చేస్తారు అంటే అది లెక్క ఒకవేళ ఆయిల్ యాడ్ చేయకపోతే డైటింగ్ అనుకుంటుందో లేకపోతే ఇతర కారణాలు అనుకుంటే చాపల్ పులుసు తిట్ట మానే చేపలు తవా ఫ్రై చేసుకొని తినండి చేపల పులుసులో నూనె దిట్టంగా పడుతుంది గానుగా నూనె వాడుకుంటే మనకి సేఫ్ అండి కొంచెం తక్కువ పడుతుంది అండ్ తిన్నా గాని మంచిది ఎస్ ఓకే సో ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దామా అరగాని నాకు తొందరగా వండాలి వండించాలనే కోరిక ఎందుకంటే అది చల్లారాలి కదా అప్పుడే కదా బాగా ముక్క గిట్టి పడి ఊరుతుంది అవును సో ఫిష్ ఎప్పుడు కూడా ఇదిగోండి ఇక్కడ తీసుకున్నారు చూసారా ఇట్లాగా కొంచెం వెడల్పు ముక్క కట్ చేస్తే ఇది పర్ఫెక్ట్ కటింగ్ మనకేంటంటే ముక్క తురగకుండా ఉంటుంది లో ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చేపల పుల్స్ పోపులో ఆవాలు మెంతులు జీలకర్ర వేస్తే చాలా టేస్ట్ ఆవాలు జీలకర్ర తెలుసు కానీ మెంతులు తెలియదు మెంతులు అసలు ఇంకా టేస్ట్ తెలియదనం కానీ అది ఇంకా బాగా చెప్పాలనిపిస్తుంది సో ఇంక మనకి మూడు ఇంగ్రీడియంట్స్ వచ్చినాయి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలు ఉప్పు పసుపు కారము పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ఇందులో నేను ఎక్స్ట్రా యాడ్ చేస్తుందంటే టమాటో గుజ్జు చింతపండు వేసి టమాటో కూడా వేస్తామా చాలా బాగుంటది అది కూడా ఇట్లాగా తురుముకోవాలి అంటే ఇది మిక్సీ లేదా అక్క మీరు లేదు అచ్చా గ్రేట్ చేసినట్టు ఎందుకు దీంట్లో కూడా ఏమన్నా స్పెషాలిటీ ఉందా ఉందా అంటే ఒకటేమో టమాటా వేసినట్టు తెలియకూడదు పులుసులో ఆ టేస్ట్ రావాలి కాబట్టి నో నో కాబట్టిందాం వెళ్ళిపోయింది మీ చేతు మెంతులు అయ్యండి మర్చిపోకుండా ఉంటారు నెక్స్ట్ టైం ఇవన్నీ మెంతులు అమ్మ చేతులు ఇచ్చింది ఇందుకే హాఫ్ టీ స్పూన్ ఇప్పుడు ఆ చిటపట్ట అంటే చూసారా అప్పుడు అది ఇట్లా పగిలి ఆయిల్ లోకి ఇట్లా ఎలవేట్ అవుతుంది దాన్ని మనం క్యాప్చర్ చేసి హాంఫర్ట్ నూనె వేడెక్కితేనే ఆ చిట్టపటలా ఆడితేనే అందులో ఉన్న యాక్చువల్ ఎసెన్స్ కింద ట్రూ ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది చిట్టపట చాలు ఉల్లిపాయ కూడా ఇట్లా తురుము వేస్తున్నాను నేను చూడండి తురుము ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ కూడా తురుమా ందుకు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే పులుసు ఎట్లా అంటే ముక్క విడి విడివిడిగా ఉండేటట్టు వేసుకునే పులుసు వేరు ఇలా వేసుకుంటే ఏంటంటే అన్నంలోకి పులుసు చిక్కగా ప్రాపర్ ఆ చిక్కదనకో చిక్కద మళ్ళీ పేస్ట్ కొట్టాము అని అంటే ఆ వాసన అంతా మారిపోతుంది స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు వెయ్యండి లేకపోతే లేదు ప్రతి వంటలో స్ప్రింగ్ ఆనియన్స్ మ్యాండేటరీ నా ప్రతి వంటలో మెంతికూర మ్యాండేటరీ నా కామెంట్స్ లో సైలస్ కిచెన్ లో వెళ్తే కామెంట్స్ లో ఫస్ట్ లో కొంత మెంతి కూరక్క అని వెళ్తే వాళ్ళు ఎందుకు అలా అప్పటి నుంచి అమ్మవు నేను ఎల్లట్ అనమాట లేదు లేదు అని చెప్పేదాన్ని ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఇంతకి మనం చేపల పులుసు కూర వేస్తున్నామో వేయట్లేదా వేయట్లేదు వేస్తే చాలా బాగుంటది ఇది వేగుతూ అంటేనే తరుగు కదా ఎక్కువ సేఫ్ ఎన్ని ఉల్లిపాయల ఉల్లిపాయలు తీసుకుంటా మీడియం సైజ్ ఆనియన్స్ రెండు దుర్మితే సరిపోతుంది ఎక్కువ అవసరం లేదు ఉప్పు ఉప్పేస్తున్నాం ఇప్పుడు ఇలాంటి గిన్నెల్లో కూడా చేపల పులుసు ముక్క ఇట్లా విడిపోకుండా రావాలంటే ఏం చేయాలంటే పులుసు మొత్తం పోసేసినాక ముక్క వదిలిపెట్టాలి మామూలుగా అయితే గనక మనం ముక్క వేసి అప్పుడు పులుసు పోస్తాం ముక్క వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం ఇట్లా అన్ని ఒక టూ మినిట్స్ అన్న మగ్గిన తర్వాత పోయొచ్చు చాలా రకాలు ఉన్నాయి చేపల పులుసు దీంట్లో ఏంటక్క మామిడికాయ తురిమేస్తారు చింతకాయ పులుపు ఆ పులుపుతో చేస్తారు అసలు చింతకాయ చేపల పులుసు నెక్స్ట్ లెవెల్ ఉంటది అదే కదా అసలు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము చింతపండు పులుసుతో చేస్తాం ఎస్ చేపల పులుసులో ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఉల్లిపాయ ఎక్కువ వేగద్దు వేయకూడదా వేగద్దు వేగత్తున్నాం టొమాటో ఎందుకక్క వేగితే టొమాటో కూడా మూడు టమాటాలు గుజ్జు అది తురుము కొంచెం పెద్ద సైజ్ టొమాటోస్ సో ఉల్లిపాయ ఎక్కువ వేగితే తీపొచ్చేస్తుంది వేగితే తీపొస్తుంది క్వాంటిటీ ఎక్కువైతే తీపి తీపొస్తుంది క్వాంటిటీ ఎక్కువైతేనేమో ఒక రకమైన ఉల్లిపాయ టేస్ట్ తప్ప ఇంకేముండదు సో తీపి వస్తుంది తీపి రావాలనుకునే వంటలు కొన్ని ఉంటాయి అందులో మాత్రం మంచిగా వేగనివ్వాలి బిర్యానీ స్పైసీ మసాలా తింటాం ఫ్రైడ్ ఆనియన్స్ ఎందుకు వేస్తాం కదా అది ఫ్రైడ్ అవుతాయి కదా అది తీపి లేకుండా అదొక రకమైన స్వీట్నెస్ పసుపు వేస్తున్నాను ఓకే సో పసుపు కూడా యాడ్ చేసి చక్క టమాటా కనుమరిగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం మూత యా మై నాట్ కొంచెం అల్లం ఇల్లుల్లి పేస్ట్ వేసుకుని మూత పెడితే రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి వన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు తెలిసి ఇప్పటి వరకు ఉల్లిపాయలు వేగేటప్పుడు మాత్రమే వేయాలి అన్న సెన్స్ లో ఉండేదాన్ని ఉడికింది కదా కారం వేస్తున్నాను ఇప్పుడు ఇది వన్ అండ్ హాఫ్ కేజీ దాకా ఉంది దీంతో కనీసం ఫోర్ టీ స్పూన్స్ కారం పడుతుంది ఈజీగా వేసేస్తున్నా పైగా పులుసులో ఏంటంటే ఎంత కారం వేసినా సరిపో కరెక్ట్ ఆ పులుపుకి మ్యాచ్ అవ్వాలంటే కొంచెం కారం ఒక డోస్ ఎక్కువ పడాల్సిందే అవును ఉప్పు కూడా ఉప్పు కూడా చూసారంత మంచి కలర్ వచ్చింది ఇప్పుడు టమాటాలు వేయడానికి రీజన్ కూడా ఒక రకంగా అది కొంతమంది చేపల పులుసు టొమాటో వేసుకోరు కాకపోతే వేస్తే అడిషనల్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అన్నది నేను అర్థం చేసుకుంటున్నాను అవును యాడ్ అవుతుంది గ్యారంటీ కానీ రా చేపల పులుసు కూడా అదొక టైప్ అందులో వేయరు కదా టొమాటో చింతకాయ చేపల పుల్స్ అని దాకా అంటున్నాను కదా దాంట్లో కూడా టొమాటో వేయరు ఎందుకండి అందులోనే పులుపు వచ్చేస్తుంది కదా ఇంకా ఇది చూడండి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కి మళ్ళీ నూనె తేలేదాకా మనం వెయిట్ చేస్తున్నాము దానికి ఎంతో టైం పట్టట్ల జస్ట్ కొంచెం ఇది దాదాపు ఒక జామకాయ సైజ్ అండి ఎట్లాంటి ఇది లేనిది గింజ కానీ తొక్క కానీ ఏం లేని చింతపండు కాబట్టి ఇంత తీసుకున్నాము లేదు మీరు ఊర్లలో చింతపండు తీసుకొస్తే ఇంకొంచెం ఎక్కువే పడుతుంది ఇది ఆల్రెడీ క్లీన్ చేసిన చింతపండు నేను మంచిగా నేలు బొస్ పుల్స్ దీప్తి హెల్ప్ చేస్తుంటే ఎంత టైం అయినా గడిచిపోతున్నా మంచిగా మధ్య మధ్యలో నాకు అట్లా ఒక బిస్కెట్ అన్నమాట చిన్న పిల్లల్ని కూడా ఎందుకేస్తాను తెలుసా నేను పిల్లల్ని ఇట్లాగా ఏదో ఒకటి చెప్పు ఎంకరేజ్ చేయడం నాకు అలవాటు అయిపోయింది మా పిల్లల్ని గాని వంట చేయటానికి ఎంకరేజ్ చేయాలి మీ గొప్పతనం మీ గొప్పతనం మీ ఔదార్యం అంటే అవసరం వాళ్ళకి వంట వంటను కూడా ఇంత ఈజీగా ఎంతటి సరే సునాయాసంగా నవ్వుతూ హ్యాపీగా చేసేస్తారే అది నిజంగా మేము నేర్చుకోవాలి కూర దింపే టైంకి పులుసు పుల్స్ తగ్గిపోతుంది అవును దగ్గరికి వచ్చేస్తాను చేపల పుల్స్ లో మాత్రం కూర దింపే టైం కి మనం పర్సన్ పుల్స్ కన్నా ఎక్కువ ఉంటది సో పులుసు పోసే మనం మూత పెట్టేసాము ఈ పులుసు ఇట్లా కొత్త కొత్త ఉడకటం స్టార్ట్ అయింది కదా ఈ టైంలో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వేసుకోవాలి ఫస్ట్ ఏంటంటే మసాలా చాలా మందికి చాలా పెద్ద డౌట్ ఏముంటది అంటే మసాలా ఏమేయాలి ఏం వేయాలి ఏం వేయాలి చేపల పులుసు మసాలాలో కంపల్సరీ వేయాల్సినవి కొన్ని ఉన్నాయి ఇంట్లో మెంతులు ఆవాలు జీలకర్ర కంపల్సరీ వేయాలి అండ్ ఇందులో మెయిన్ ఉన్నది ఏంటంటే కొద్దిగా యాలక్క వేయకూడదు లవంగా చెక్క మెంతులు ఆవాలు జీలకర్ర కొంచెం ధనియాలు అంతే అసలు సీ ఫుడ్ లో మసాలా పడకూడదు అని అంటారు కదా అసలు పడకపోతే కొన్ని తినలేము సో ఇది ఒక చిన్న సీ ఫుడ్ వండేటప్పుడు మసాలా పడాలి అక్క చెప్పినవన్నీ నోట్ వీడియోని వీడియో రివైండ్ చేసి అవేంటో ఖచ్చితంగా నోట్ చేసుకొని అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేయాలి ఎంతెంత తీసుకోవాలి అది దాంట్లో ఏమైనా మెజర్మెంట్స్ ఉంటాయా మసాలా కొట్టేటప్పుడు ఒక వన్ టీ స్పూన్ వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు వేయొచ్చు ఒక హాఫ్ టీ స్పూన్ జీల్కర్ ఆవాళ్ళ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ అన్ని మనం సాటే చేయాలా లేకపోతే పచ్చివి మిక్సింగ్ చేసేయచ్చా లేదు కొంచెం ఫ్రై చేయాలి ఫ్రై కొంచెం దూరగా వేపుకొని వాటినప్పుడు మిక్సీ కొట్టుకోవాలి దట్స్ ఆల్ సో ఇది వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఓకే ఇది ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు మీకు తెలుసా అక్క కొంతమందికి కొత్తిమీర లేకపోతే వంట అవ్వదు కొంతమందికి మీరు చెప్పినట్టు కూర లేకపోతే అవ్వదు నాకు కరేపాకు లేకపోతే వంట సంపూర్ణమైనట్టు అనిపించదా సలు ఇప్పుడు వేసుకుంటున్నా అచ్చా అందుకని ఇలాంటి క్లోజ్డ్ లో చేసినా సరే ముక్క చితకకుండా ఉంటుందా ఆల్రెడీ నీళ్లున్నాయి ఇట్లా పులుసు దాంట్లో చేప వేస్తే ఇట్లా విడిపోకుండా ఉంటుంది ఈ చేప చూడ్డానికి కూడా చాలా టెండర్ గా కనిపిస్తుంది కదా చేప బాగుంది ఇట్లాగా దీన్ని ఇలా సిమ్ లో పెట్టి మనం వదిలేసిన అంటే మీడియం ఫ్లేమ్ లో కొంచెం ఎంతసేపు మగ్గాలి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేపను బట్టి ఉంటది జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత ఇంకా ఈ పది నిమిషాలు ఉడికేటప్పుడు వాసన వస్తుంది మా స్టూడియో అంతా అద్దిరిపోతుంది అంతే అదే కదా వస్తున్నావు వస్తున్నావు అని అందరం అదే చెప్తా చేపల పులుసు అంతే అందుకే వెనకటికి ఊర్లలో అంటారు చేపల పులుసు ఉంటుంది చుట్టుపక్కల పది ఇళ్ళకి తెలియాలి అని ఇలా చేస్తే పదేంటి ఊరు ఊరికి తెలుస్తుంది మూత తీసేస్తున్నాయి ఇప్పుడు తేడా ఇలా ఉండాలి ఆయిల్ చూసారా ఇట్లా పై ఇట్లా తేలితేనే చేపల పులుసు మనం ఎంత చిక్కగా పోసాము ఎంత లూజ్ అయింది ఒప్పుకుంటారా చేపలన్నీ ఇల్లు ఉంటాయని ఇంత క్లియర్ గా డెమాన్స్ట్రేట్ చూపించాక కాదని ఎవరంటారు చెప్పండి అక్క సో ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకుందాం ఇది ఫైనల్ టచ్ ఇంగువ లో వేస్తాయా ఓకే బాగుంటుంది చేపల పులుసులో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటది కొత్తిమీర మామూలే కాకపోతే ఏంటంటే ఈ లోపు ఒకసారి ఉప్పు చూసుకోవటం అవసరం ఉప్పు కారం ఎక్సెట్రా ఎక్సెట్రా అసలు ఇది చూస్తేనే తెలిసిపోతుంది ఇందులో అన్ని గా పడ్డాయని ఎందుకంటే వాసన అంతా అంత పర్ఫెక్ట్ గా వస్తుంది చేపల పుల్స్ చల్లారే కొద్ది ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది సో ముందే వేసేస్తే ఏ గొరవ లేదు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసా అంతే అయిపోయింది ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఫైనల్ స్టెప్ కొత్తిమీర దాని తర్వాత ఫైనల్ స్టెప్ ఏంటో తెలుసా నా ప్లేట్ లో సర్వ్ చేసి నేను టేస్ట్ చేయాలి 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 తినాలి చెప్పాలి అండ్ నువ్వు చెప్పే విధానాన్ని వాళ్ళందరూ చేయాలి అసలు నేను చెప్తున్నందుకే అందరికీ నూరు ఊరిపోతున్నాయి నాతో పాటు ప్లేట్ లో అక్క చేపల పులుసు చల్లారాగా తినాలంటారు రాత్రి రాత్రి తిన్నాం ఏం కాదు మీరు ఫస్ట్ ఇదిగో నేను ప్లేట్ లో అందం రెడీగా ఉన్నాను చేపల పులుసు తీసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఇదిగో నీట్లో తీయాలి అంత చిన్న గిన్నెలో వండినా కానీ ముక్క చెదరకుండా చూసుకుంటా అని మాట ఇచ్చానా ఐదు వేళ్లలోంచి వచ్చే ఆ టేస్ట్ ఈ చేపల పులుసులో కలిస్తే ఉంటుంది వేరే లెవెల్ అంతే ఐదు నుంచి వచ్చే టేస్ట్ మన బాడీలో ఉన్న పంచభూతాలని టచ్ చేస్తుంది అందుకని ని బాగా ఆస్వాదించవచ్చు అక్క ఇంత కష్టపడి మాకోసం ఇంత మంచిగా రెసిపీ చూపించావు కాబట్టి ఫస్ట్ ముద్ద నీకే ఎలా ఉంది చెప్పు అంటే టేస్ట్ నువ్వు చేతి వేళ్ళలోంచి వచ్చిందా అనిపించింది అసలు ఎక్సలెంట్ అసలు అబ్బాయ్ అద్భుతం వీర్ కూడా చేసిదే మాట చెప్పు అద్భుతంగా ఉంది నేనైతే అసలు ఏం ఆలోచించకుండా వెనటిగ మిగుతూ అంత చూస్తూనే ఉండండి మన వైరల్ వంటల్ని ఇంకా మరిన్ని ఎపిసోడ్స్ చాలా మంది అంటే మన తెలుగు వాళ్ళల్లో కానీ బయట నుంచి కానీ మంచి మంచి షప్స్ ని ఏరి తీసుకొచ్చి మరీ వంటలు చేస్తుంది మన దీప్తి సో మర్చిపోకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మీరు ఏ వంటలు అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి నేను ఉంటానండి తినాలి ఇంకొక గంట వరకు డిస్టర్బ్ చేయొద్దు తినాలి ఇంకొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుగుతాను బాయ్ బాయ్ నమస్తే అండి Host Sari, courtesy from Saki, the house of Kanchi Weaves, KPHP, road number no. one, Hyderabad.